ప్రధాని నరేంద్ర మోడీ మూడు రోజుల పాటు తెలంగాణలో బీజేపీ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు ఆయన ఇదే తెలంగాణలో మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి వరకు రోడ్ షో నిర్వహిస్తున్నారు. ఇక రేపు జగిత్యాలలో, నాగర్ కర్నూలులో రేపు పది గంటలకే సమావేశం ఉంది. ఆ తర్వాత పద్దెనిమిదవ తారీఖున జగిత్యాలలో బహిరంగ సమావేశం ఉంది. అంటే తెలంగాణ మీద ప్రధానమంత్రి మోడీ ఫోకస్ పెట్టిన సందర్భం కనిపిస్తుంది. రాబో లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం సాధించాలంటే మోడీ పర్యటన అనివార్యమైన పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే ఆయన మన గతంలో చూసాం, ఆ సాధారణ ఎన్నికల్లో కూడా, ఎన్నికల సందర్భంగా కూడా మోడీ అనేక సందర్భాలుగా తెలంగాణ టూర్ వేశారు. ఇటు పరేడ్ గ్రౌండ్స్లో కానీ, జింకానా గ్రౌండ్స్లో కానీ, ఎల్బీ స్టేడియంలో కానీ అనేక దఫాలుగా ఆయన సభలు, సమావేశాలు నిర్వహించారు. ఇప్పుడు తాజాగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కూడా మోడీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఇటు ఎన్నికల ప్రచారాన్ని కూడా ఆయన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మోడీ షెడ్యూల్ కనుక చూ చూసుకుంటే ఇక ఆయన నిర్విరామంగా తెలంగాణలో పర్యటిస్తున్నారని కూడా చెప్పవచ్చు. తెలంగాణ మీద ఫోకస్ పెట్టారు నరేంద్ర మోడీ అని కూడా చెప్పవచ్చు. మల్కాజ్గిరి వరకు రోడ్ షో నిర్వహిస్తారు. ఇక ఈ రోడ్ షోలో అనేక మంది బీజేపీ కార్యకర్తలతో కార్యకర్తలకి ఆయన అభివాదం చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తర్వాత రేపు పది గంటలకే నాగర్ కర్నూలులో బహిరంగ సభను నిర్వహిస్తున్నారు మోడీ. ఈ సభలో ఇక ముఖ్య నాయకులందరూ కూడా, భారతీయ జనతా పార్టీ తెలంగాణకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొనే విధంగా ఏర్పాటు చేశారు. ఇక పద్దెనిమిదో తారీఖున జగిత్యాలలో కూడా బహిరంగ సభ ఉంటుంది. ఇవన్నీ తెలంగాణకు సంబంధించిన సభలు, సమావేశాలు కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పార్టీ పిలుపిచ్చిన నేపథ్యంలో చాలా వరకు కూడా ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు, కిషన్ రెడ్డి ఖచ్చితంగా ప్రోటోకాల్ ఉంటుంది ఆయనకు, ఇటు బండి సంజయ్, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్రాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్, సునీల్ బన్సల్, జాతీయ కార్యవర్గ సభ్యులు ఏపీ జితేందర్ రెడ్డి, ఈటల రాజేందర్, బీజేపీ శాసనసభ పక్ష నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ శాసనమండలి పక్ష నాయకులు ఏవిఎస్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర పదాధికారులు తదితరులు వీళ్ళందరూ కూడా మోడీకి ఇటు స్వాగతం పలికేందుకు, మోడీ సభలో పాల్గొనేందుకు ఇటు ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మూడు రోజుల పాటు తెలంగాణలో మోడీ బిజీ బిజీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా తెలంగాణ బీజేపీ నాయకులు ఇటు మోడీకి స్వాగతం పలుకుతూ ఏం చెప్పాలి తెలంగాణ ప్రజలకి, ఏం చెప్తే మోడీ ద్వారా ఏం చెప్పిస్తే ఆకర్షితులవుతారనే కోణంలో కూడా ఇటు మోడీకి ఒక తెలంగాణ ప్రజలకు సంబంధించి, తెలంగాణ అభివృద్ధికి సంబంధించి, తెలంగాణ నాడి ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి ఒక స్క్రిప్ట్ కూడా ప్రిపేర్ చేసి ఆయనకు ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మోడీ ప్రభావం లోక్సభలో ఎంతవరకు ఉంటుందనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.